హాయ్ అండి, welcome to our channel.
Okay.
నేను బయట కూర్చుంటే సడన్గా నా చేతిలో ఆనియన్ అయితే పడింది. తర్వాత ఒక టమాటో పడింది. ఏంటబ్బా ఇలా పడుతున్నాయి అనుకునే లోపు నా చేతిలో పచ్చిమిర్చి అయితే పడింది. అదా ఆలోచిస్తుంటే తర్వాత ఎగ్ కూడా పడింది. ఇవెందుకు నా చేతుల్లో పడుతున్నాయి అని ఆలోచిస్తూ కూర్చున్నా.
సార్ సార్ ఏంటి సార్ అది?
ఇంతలోనే నా బుర్రలో అయితే ఒక బల్బ్ వెలిగింది. సర్లే అనుకుని నా తెలివి గురించి పొగడడం పక్కన పెట్టేసి ఎగ్ అయితే చకచకా తురుముకుని తర్వాత అయితే పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా అయితే కట్ చేసుకున్నా. చూసారా ఎంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానో. అలా కట్ చేసిన తర్వాత పాన్లో అయితే ఆయిల్ వేసి వేడైన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసాను. అవి బాగా కలుపుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అవైతే బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెంసేపు అలా మగ్గనివ్వాలండి ఆయిల్లో. చూసారా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసి బాగా మిక్స్ చేయాలండి. టమాటో ఆనియన్స్ కూడా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉండగా కొంతసేపు అయితే మనం ఆ ప్యాన్ని మూత పెట్టేసి ఉంచుకోవాలండి. ఆ ఆయిల్ అయితే అది బాగా మగ్గి చూసారా ఏ కలర్లోకి వచ్చిందో. తర్వాత అయితే మనం చిటికెడు కారం, ఉప్పు కూడా వేసుకోవాలి. అవి కూడా వేసుకుని బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి కొంతసేపు దాన్ని అలా వదిలేయాలి. తర్వాత అయితే మనం ఒక కొంత ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది నూనెలో మగ్గిన తర్వాత అయితే మొత్తం అంతా కలుపుకోవాలి. కలిపినాక కొంతసేపు అయితే అది అలా మగ్గనివ్వాలి. తర్వాత అయితే మనం ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేయాలండి. మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో దాన్ని బట్టి వాటర్ వేసి బాగా ఉడకనివ్వాలండి. కొంతసేపు అయితే దాన్ని ఉడకనిద్దాం. ఎంత మంచిగా క్వాంటిటీ చెప్తున్నాను కదా, నేను ఏదో పెద్ద చెఫ్ అనుకోకండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఎన్నిసార్లు ట్రై చేసామనేది కాదు, ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది కదా ముఖ్యం. వేసిన వాటర్ సగానికి బాయిల్ అయిపోయినాయి. తర్వాత మనం ముందుగా తీసుకున్న ఎగ్ తురుమును అయితే అందులో వేయాలి. అందులో వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత జీడిపప్పును కూడా అందులో ఉంటే వేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అది కూడా పౌడర్లా చేసుకొని వేయాలండి. కరివేపాకు లేదా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా బాయిల్ అయిపోవాలండి. బాయిల్ అయిపోయేంత వరకు మనం అలా కలుపుతూనే ఉండాలి. కర్రీ రెడీ అయ్యేలోపు ఒక చిన్న హెల్ప్ చేస్తారా? ఇప్పటివరకు నా వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. హోప్ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.